హాయ్ హలో నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, ఐదోసారి తెంపిన టమాటా అయితే లోడ్ అయితే చేస్తున్నాం చూడండి. పొద్దుగాల అయితే ఏడు గంటలకైతే వచ్చినాము. సో అర్ధ గంటలో లోడ్ అయితే చేస్తున్నాము. దాదాపు సెవెన్ థర్టీ అయింది లోడ్ చేసే వరకు అయితే. నేను, పార్థమ్మ కొడుకు, బాబు, మళ్ళీ ఆటో యాది, మన నలుగురు నలుగురం కలిసి లోడ్ అయితే చేసినాం అనమాట. మీరు చూడొచ్చు, టమాటా అయితే మనకు ఈసారి కొంచెం ఎక్కువ ఉంది. కలర్ కూడా కొంచెం ఎందుకో ఎక్కువ కలర్ ఉంది చూడండి. సో మనం లేట్గా తెంపినామేమో డౌట్ ఉంది. సరే మళ్ళీసారికి అయితే మూడు రోజులకైతే తెంపాలనుకుంటున్నాము. సో మొత్తానికైతే ఆటో అయితే నిండింది చూడండి. మనకు లోడ్ అయితే సరిపోనైంది ఆటోకి అయితే ఈసారి మనకైతే. చూడొచ్చు మీరు, టమాటా బాక్సులు అయితే ఎన్ని అయితే తెలియదు కానీ ఒకసారి ఇక్కడ చూడండి, వాతావరణం చూడండి ఎంత ఘోరంగా ఉందో అసలు. మనకు అప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది అనమాట, ఏడున్నర పదొక్క ఎనిమిది ఎట్లా అవుతుంది. మంచు చూడండి ఎంత మంచు పడుతుందో. ఇంకా రోడ్డు వెంబడి పోతుంటే చూడండి, ఆటోలో ఆటోకి వెళ్ళి తీస్తున్న వీడియో చూడండి. మంచు చూడండి ఒకసారి ఎట్లా ఉందో. ఈ మార్చి టైంలో ఇట్లా మంచు పడుతుందో అర్థమవుతలేదు ఏమో. వాతావరణం ఎంత మార్పులో ఉన్నాయి చూడండి. అదే మళ్ళా తొమ్మిది దాటిందంటే మాత్రం ఎండ కొడుతుంది చూడండి. ఆల్రెడీ ఎయిట్ థర్టీకి మనం మార్కెట్కి అయితే వచ్చినాం చూడండి. అప్పటికి ఎండ స్టార్ట్ అయింది మళ్ళీ చూడండి. ఎయిట్ థర్టీ కల్లా మార్కెట్కి కల్లా వచ్చినాం మనం. సో మన ఆటో అయితే అన్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది, చూపిస్తా చూడండి. ఇగో ఆటో అయితే స్టార్ట్ చేసింది చూడండి, అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఈసారి ఏంటంటే చాలా లేట్గా అన్లోడింగ్ స్టార్ట్ చేసిర్రు. కొంచెం పోవడం కూడా టమాటా కొంచెం రేటు కూడా తక్కువ ఉంది. బాక్సులు మనకు వాళ్ళకు కొంచెం అందుబాటులో లేవో ఏమో కానీ చాలా చాలా టైం పట్టింది మనకు అన్లోడింగ్ అయితే. దగ్గర దగ్గర గంటన్నర టైం అయితే పట్టింది మనకు. ఎప్పుడైతే పట్టలేదు ఇంత టైము. బాక్సులు లేక కొంచెం రేటు కూడా మనకైతే సరిగా లేదు. మనం కూడా ఏం సరిగా ఒప్పుకోలేదు. వాళ్ళు నూట ఎనభై రూపాయలు అడిగిర్రు, మనం రెండు వందల రూపాయలు అడిగినాం. నూట ఎనభైకి ఫైనల్ అయితే చేసిర్రు అనమాట. సో చూడొచ్చు మీరు మన కాయ ఎట్లుంది, కొంచెం షైన్ అయితే ఉంది. సో మొత్తానికైతే మనకైతే ము ముప్పై ఎనిమిది బాక్సులు అయితే అయినాయి. బాక్స్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు అయితే పడింది మనకైతే. మీరు వీడియోలో చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. అలాగే మన ఛానల్ ఫాలో కాండి.